Welcome to PAYANINCHE SURYUDU బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్.
విశాఖలో యోగా దినోత్సవ ఏర్పాట్లను పరిశీలించిన సీఎం చంద్రబాబు. మాపై నమ్మకంతో ఎన్డీఏను ప్రజలు మూడుసార్లు గెలిపించారు. ఎంపీ పురంధేశ్వరి. ఫార్ములా ఈ కార్ కేసులో ఏసీబీ విచారణకు హాజరైన కేటీఆర్.
ఢిల్లీలో జరిగిన రిలీఫ్ కమిషనర్లు మరియు విపత్తు ప్రతిస్పందన దళాల సమావేశంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రసంగిస్తూ భారతదేశం విపత్తు నిర్వహణలో ప్రపంచ నాయకుడిగా ఎదగడానికి అంచనా ఉందని అన్నారు. ఎన్డీఎంఏ, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ మరియు సిడిఆర్ఐలను ప్రశంసిస్తూ ప్రపంచ వాతావరణ సవాళ్ల మధ్య విపత్తులను ఎదుర్కోవడంలో గత పది సంవత్సరాలుగా సామర్థ్యం, వేగం మరియు ఖచ్చితత్వంలో భారతదేశం సాధించిన పురోగతిని ఆయన హైలైట్ చేశారు.
सब जानते हैं कि जलवायु परिवर्तन और ग्लोबल वार्मिंग के कारण आज पूरा विश्व आपदाओं से चिंतित है, मगर हम सब के लिए आनंद का विषय है कि दस साल के अंदर एनडीएमए, एनडीआरएफ और सीडीआरआई ये तीन संस्थाओं ने भारत को आपदा प्रबंधन के क्षेत्र में ग्लोबल लीडर बनाने के करीब ले जाकर खड़ा कर दिया है। और ये हम सब के लिए ये हम सब के लिए बड़ा आनंद का विषय है। एनडीएमए ने नीति विषयक संरचना करना, शोध कार्य करना, अनेक प्रकार के अभ्यास के लेखों को लोगों तक पहुंचाना, कई ऐप्स बनाना और ओवरऑल कोऑर्डिनेशन नीति विषयक विषयों का एनडीएमए ने बहुत अच्छा किया है। और एनडीआरएफ की मैं बात करता हूं तब मेरे ही विभाग के तहत काम करने वाला संगठन है, मगर मैं बेझिझक होकर कह सकता हूं कि पूरे देश में एनडीआरएफ ने अपनी एक छवि बनाई है, ख्याति भी अर्जित की है और सम्मान भी प्राप्त किया है। और एनडीआरएफ के संरचना में एसडीआरएफ का भी बहुत बड़ा रोल रहा है। एसडीआरएफ के जवानों को एनडीआरएफ के तर्ज पर ट्रेन करने के लिए भी एनडीआरएफ ने बहुत बड़ा काम किया है। और जब मैं कहता हूं कि भारत ग्लोबल लीडर बनने के कगार पर है, तब हमने वैश्विक स्तर पर भी सीडीआरआई के माध्यम से ढेर सारी प्रसिद्धि भी प्राप्त की है और स्वीकृति भी प्राप्त की है।
मित्रों, ये दस साल के अंदर डिजास्टर रिस्पांस के लिए ये दशक जो है बड़ा परिवर्तनकारी दशक माना जाएगा। जब भी भारत के डिजास्टर रिस्पांस का इतिहास लिखा जाएगा, ये दस साल संक्रांति काल के दस साल के रूप में इतिहास को इसको नोट करना पड़ेगा। ये दस साल में क्षमता, गति, दक्षता और सटीकता, ये चारों क्षेत्रों में हमने बहुत नोंद पात्र सिद्धियां हासिल की हैं। हमने <clears throat> न केवल क्षमता को बढ़ाया है, इसको संवर्धित कर कर सातत्यपूर्ण तरीके से तहसील तक पहुंचाने का काम किया है। हमने गति का भी ध्यान रखा है, क्योंकि डिजास्टर मैनेजमेंट के किसी भी काम में गति का बहुत महत्व होता है। समय पर डिजास्टर मैनेजमेंट का काम होना और लोगों को बचाना ये सबसे <clears throat> महत्वपूर्ण है। हमने आधुनिक से आधुनिक तकनीक और समर्पित।
సీఎం చంద్రబాబు విశాఖపట్నంలో పర్యటించనున్నారు. ఈ నెల ఇరవై ఒకటి అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రధాని మోడీ పర్యటించనున్న నేపథ్యంలో కార్యక్రమానికి సంబంధించిన ఏర్పాట్లను సీఎం పరిశీలించారు. ఆర్కే బీచ్ వద్దకు వెళ్లి జిల్లా అధికారులతో మాట్లాడి పలు సూచనల మేరకు భారీ ఎత్తున యోగా కార్యక్రమం నిర్వహించడంతో బస్సు నుండి బీచ్ రోడ్ వెంబడి ఏర్పాట్లను పరిశీలించారు. వీఐపీల భద్రత తదితర అంశాలపై అధికారులు సీఎంకు వివరించారు.
వస్తాము, ఇక్కడ రిసీవ్ చేసుకోండి.
Programme sir.
Prime మినిస్టర్ని అక్కడికి వెళ్తామా?
అక్కడే రిసీవ్ చేయ అక్కడికి వెళ్తాం సార్.
ఎక్కడికి? అక్కడికి వెళ్తామా?
ఆ, వెళ్తాం సార్.
Yes sir, by రోడే వస్తున్నారు సార్.
బై రోడే వస్తారు సార్.
అక్కడ వెళ్ళి రిసీవ్ చేసుకోవచ్చు సార్.
అక్కడికి వెళ్తాం, మళ్ళీ ఇక్కడ కూడా రిసీవ్
అక్కడ రిసీవ్ చేసుకుని కాన్వాయ్ రావచ్చు సార్.
అదే అది మళ్ళీ ఇక్కడికి వచ్చి అదే.
అక్కడికి వచ్చి మళ్ళీ Receive.
Yes okay sir.
okay,
తర్వాత సార్, ఈ మ్యాన్ పైన స్టేజ్లో ఫస్ట్ స్పీచెస్ ఉంటుంది sir. Six thirty to seven మనం స్పీచెస్ పెట్టుకున్నాం సార్. స్పీచెస్ తర్వాత సార్, పిఎం గారు తమరు అందరూ కూడా ఫ్రంట్ లో వచ్చి పర్ఫామ్ చేస్తారు సార్. గతంలో అలా ప్లాన్ చేశారు సార్. అదొక్కటి క్లారిటీ తెచ్చుకోవాలి సార్ మనం ఇక్కడ.
అ- అదే అంతే, we have clarified.
ఎస్ సార్, ఫ్రంట్ లో వచ్చి. Yes sir,
ఫ్రంట్కి వచ్చి ఆ, అది
ఒక ఎన్క్లోజర్లో చేసేస్తారు.
ఎస్
ఒక పర్టికులర్ ఎన్క్లోజర్లో మన పెర్ఫార్మెన్స్
yes
వాళ్ళు చూపించారు కదా,
చూపించాం.
చూపించండి సార్.
వాళ్ళ అప్రూవల్ ఉంది కదా.
ఎస్, ఇప్పుడు ఇక్కడ ఆయుష్ మినిస్టర్ గారు ఫస్ట్ welcome చెప్తారు సార్.
తర్వాత sir
డిప్యూటీ సీఎం గారు, మీరు, ప్రైమ్ మినిస్టర్ గారు. ఈ మొత్తం సెవెన్ ఓ క్లాక్ షార్ప్గా అయిపోవాలి. ప్రైమ్ మినిస్టర్ గారు ఫిఫ్టీన్ మినిట్స్ టైం అడిగారు సార్. సో అంటే సిక్స్ థర్టీ నుంచి సిక్స్ ఫార్టీ ఫైవ్కి ఈ మూడు ముగ్గురు స్పీచ్ అయితే, then six fifteen to six forty five to seven Prime Minister గారు sir. Seven o'clock sharp.
noted sir.
అలాంటి emergency contingency plan scheme B.
Sir, yes sir.
Scheme B will go to plain area.
Plain area sir. మనకి రైల్వే ground ఉంది సార్.
Isolated
రైల్వే గ్రౌండ్ అక్కడ కూడా రెడీ చేసి ఉంచుతాం సార్.
ఎక్కడ ఉంటే అక్కడ పెట్టుకోండి, అక్కడ పంపించేసి అది కూడా ఇప్పటి నుంచే ప్లాన్ చేయండి.
పెట్టుకోండి, అక్కడ పంపించేద్దాం sir. Yes sir, yes.
Twenty twentieth tide మనకు తెలిసిపోతుంది సార్.
There is any
దాన్ని బట్టి ట్వంటీ
దాన్ని బట్టి ప్లాన్ చేయండి.
Backup
first మనం ప్లాన్.
మీకు రిహార్సల్కే ఒక క్లారిటీ వచ్చేస్తుంది.
plan
ఎస్,
sir.
తర్వాత రెయిన్ఫాల్ ఉందా రోజు? లేదు కదా,
లేదు సార్, gross on today prediction లేదు సార్.
లేదు సార్, ప్రెడిక్షన్ లేదు sir, ప్రెడిక్షన్ లేదు సార్.
Very good.
అంటే ఓన్లీ క్లౌడీ అన్నారు. ఈవినింగ్ కొంచెం ఇది ఉందన్నారు కానీ.
No, I'm very happy.
ప్రజలు తమపై నమ్మకంతో కేంద్రంలో మూడు సార్లు ఎన్డీఏ కూటమిని గెలిపించారని భాజపా రాష్ట్ర అధ్యక్షురాలు ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి అన్నారు. ప్రభుత్వ సుపరిపాలన, పేదల సంక్షేమంపై రాజమహేంద్రవరంలో సమీక్ష. రెండు వేల పదిహేడు నాటికి మనం వికసిత భారత్ అనే లక్ష్యాన్ని చేరుకోవాలి. ప్రధాని మోడీకి ఏ పథకం చేపట్టినా పేదలను కేంద్ర బిందువుగా చేసుకొని కార్యక్రమాలు చేపడతారు. గతంలో కేవలం ఏడు కోట్ల మంది మాత్రమే బ్యాంకింగ్ రంగానికి దగ్గరగా ఉండేవారు. ప్రస్తుతం ముప్పై రెండు కోట్ల మందికి సేవలు అందుతున్నాయి. దేశవ్యాప్తంగా పదిహేను కోట్ల మందికి జల జీవన్ మిషన్ కింద మంచినీటి సరఫరా జరుగుతోంది. పన్నెండు కోట్ల మందికి మరుగుదొడ్ల సౌకర్యం కల్పించామని పురంధేశ్వరి తెలిపారు.
లోన్స్ గ్రాంటెడ్, వారికి మంజూరైనటువంటి లోన్స్ ఏవైతే ఉన్నాయో ఇరవై వేల మూడు వందల యాభై రెండు మందికి ఇస్తే డిస్బర్స్ అయినటువంటి ఇచ్చినటువంటివి ఇరవై వేల రెండు వందల నలభై కాగా ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు దీనికి కేంద్ర ప్రభుత్వం అందివ్వడం జరిగింది. అదేవిధంగా నే నేషనల్ అర్బన్ లైవ్లీహుడ్ అంటే ఇది సాధారణంగా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి సంబంధించినటువంటి విషయం. అన్ని రకాలుగా చూసుకుంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి ఇందాక నేను చెప్పినట్లుగా రెండు లక్షల రూపాయలు వారికి అందుకునేటువంటి అవకాశం ఉంటే ఇవాళ ఇరవై లక్షల రూపాయలకి పెంచి వారికి అన్ని విధాలా కూడా మన జిల్లాలో ఉన్నటువంటి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కూడా వారికి దీని మాధ్యమంగా లబ్ధి చేకూర్చడం జరిగింది జరిగింది. ప్రధాన్ మంత్రి జన్మన్ యోజన అంటే ట్రైబల్ ప్రాంతాల్లో నివసించేటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఆరు హ్యాబిటేషన్స్కి కంప్లీట్ డ్రింకింగ్ వాటర్, అదేవిధంగా నాలుగు హ్యాబిటేషన్స్కి సంపూర్ణమైనటువంటి విద్యుత్తీకరణ ఇవి చేయటం జరిగింది. ఇక మన ఎయిర్పోర్ట్కి వచ్చేటప్పటికి మనందరికీ తెలుసు నైట్ నైట్ ల్యాండింగ్ ఫెసిలిటీ మనం తెచ్చుకున్నాం. అదేవిధంగా ఢిల్లీ రాజమండ్రి కనెక్టివిటీ మనం ఇంప్రూవ్ చేసుకున్నాం. ఇంకా రాబోయే కాలంలో మరిన్ని ఫ్లైట్స్ వస్తాయని చెప్పి నిన్న నేను ఇండిగోతో మాట్లాడినప్పటికీ మాట్లాడినప్పుడు కూడా నిన్ననే మాట్లాడాను. ఫ్లైట్స్ మాకు కొరత ఉన్నాయి, మీరు ఏవైతే ప్రతిపాదించారో మేము ఆల్రెడీ బనారస్కి కావచ్చు, కాశీకి కావచ్చు, రాజస్థాన్కి కావచ్చు, మేము ఆల్రెడీ ప్రతిపాదన ఇచ్చున్నాము కనుక మేము కన్సిడర్ చేస్తామని చెప్పి వారు చెప్పారు. ఇంకా మనకి ఇక్కడ నర్సరీలు మెండుగా ఉన్నటువంటి సందర్భంలో ఆల్రెడీ మనకు ఒక హార్టికల్చర్ పరిశోధనా కేంద్రాన్ని కేంద్రం ఇచ్చినటువంటి నేపథ్యం. చిరకాల వాంఛ అయినటువంటి భద్రాచలం కొవ్వూరు లైను నూట యాభై ఒక్క కిలోమీటర్ల లైన్ ఏదైతే ఉందో అది మంజూరైంది. అది మంజూరైనటువంటి విషయం మనం ఇక్కడ గమనించాలి. దువ్వాడ రాజమండ్రి లైను నాలుగు వేల నాలుగు వందల నలభై ఎనిమిది కోట్ల రూపాయలతోటి డబ్లింగ్ అయినటువంటి విషయం మనం గమనించాలి.
అదేవిధంగా ప్రధాన మంత్రి కిసాన్ సమ్మాన్ నిధి కింద ఏదైతే ఈ పెట్టుబడులు అని చెప్పి మనం అనుకుంటున్నామో నాలుగు లక్షల ఎనభై మూడు వేల అరవై మంది రైతులకి రాజమండ్రిలో మనం వారికి లబ్ధి చేకూర్చడం జరిగింది. ఏఐబిపి అంటే యాక్సిలరేటెడ్ ఇరిగేషన్ బెనిఫిట్ ప్రోగ్రామ్ అని ఒకటి ఉంది, అది మరియు ప్రధాన మంత్రి సించాయ్ యోజన, కిసాన్ సించాయ్ యోజన అనేటువంటి కార్యక్రమం మాధ్యమంగా ఏడు ప్రాజెక్టులు మన ఆంధ్ర రాష్ట్రానికి మంజూరు చేయగా, అంటే యాక్సెప్ట్ చేయగా, ఒకటి పుష్కర్ ఎల్ఐసి ఏదైతే.
పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం పట్టణంలోని త్రాగునీరు చెరువును నింపడానికి ఏర్పాటు చేసిన పనులను స్థానిక ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పట్టణ ప్రజలకు తాగునీరు అందించే విధంగా చర్యలు తీసుకుంటామని ఆయన అన్నారు. తాగడానికి పరిశుభ్రమైన నీరును అందించే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. మున్సిపాలిటీలోని శానిటేషన్ అధ్వానంగా ఉండటంతో సిబ్బంది కొరత వల్ల ఇలా జరుగుతుందన్నారు. త్వరలోనే సిబ్బందిని ఏర్పాటు చేసే సమస్య తీర్చుతామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ బర్రె వెంకటరమణ జయరాజు, ఒకటో వార్డు కౌన్సిలర్, జనసేన పార్టీ పట్టణ అధ్యక్షులు కోటిపల్లి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అలాగే మున్సిపాలిటీలో కూడా తీర్మానం అయిపోయింది దానికి. రండి రండి, చూడండి మహిళలు ఫస్ట్ వెళ్ళండి. భరత్ ఉందా రెండంటే మీది కదా.
రెండుకి వస్తుంది, చెరువు అయితే రెండుకి వస్తుంది, ఇదైతే ఒకటో వాటికి వస్తుంది. అంటే చెరువుతున్నాను, బార్డర్ చెరువుతున్నాను. చెరువు అయితే రెండో వాటికి, ప్లాంట్ అయితే ఒకటో వాటికి.
పట్టు మీరు రాండి సార్. ఆ వేలు పెట్టండి సార్.
నేను ఎక్కడ పెట్టమంటావు? కరెంట్.
మోటుంది రంగులేసారా?
అందరికీ కూడా కమిషనర్ గారికి, నాయకులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
రాముగారు కొంచెం.
అంటే ప్రత్యేకంగా ఈ రోజున మనం ఏదైతే త్రాగునీరు విషయంలో మన నియోజకవర్గ స్థాయిలో కూడా గత పదిహేను రోజుల నుంచి కూడా ప్రజలందరూ కూడా ఇటు టౌన్ కానీ వార్డ్స్ వార్డ్స్లో అవ్వచ్చు, అదేవిధంగా మండలాల్లో గ్రామాల్లో కూడా పూర్తిగా ప్రజలందరూ కూడా త్రాగునీరు విషయంలో కొంత ఇబ్బంది మరి ఏర్పాటు రావడం వాస్తవం అది. అంటే ఎందుకంటే ఈ డీసిల్టింగ్ విషయంలో కూడా కెనాల్స్ కానీ డ్రైన్స్ కానీ ఈ డీసిల్టేషన్స్లో వర్క్స్ కొంత లేటుగా రావడం, ఆ వర్క్స్లన్నీ చేయడం వల్ల కొంత డిలే జరగడం జరిగింది. మరి ఈ రోజున మరి ఏదైతే మేము ఇక్కడ వాటర్ సంబంధించినటువంటి స్కీమ్ ద్వారా ఇక్కడ ఈ రోజున మేము కొబ్బరికాయ కొట్టి ఈ వాటర్ని ఇక్కడ ప్రజలందరూ కూడా త్రాగునీరు ఇచ్చే విధంగా కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. దానికి కమిషనర్ గారు, చైర్మన్ గారు, మరి కౌన్సిలర్స్ అందరూ రావడం జరిగింది. మరి వార్డుకు సంబంధించి ఒకటో రెండు వార్డు కౌన్సిలర్లు కూడా ఒకటి చైర్పర్సన్గా ఉన్నారు, ఒకటి మరి మేడం గారు ఆవిడ కూడా అందరూ వచ్చారు. అంటే ప్రజలందరికీ కూడా మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, మరి మున్సిపాలిటీ నుంచి అంటే గతం నుంచి చూసుకుంటే కనుక రెండు మండలాలు టౌన్ కంపేర్ చేసుకుంటే ఈ మున్సిపాలిటీ పరిధిలో ముప్పై ఒక్క వార్డులో కూడా త్రాగునీరు విషయంలో ప్రజలందరూ కూడా మంచి త్రాగునీరు మంచినీరు ఇస్తున్నాం మేము. అలాగే ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా ఏదైతే మనకి వాటర్ స్కీమ్ ద్వారా మరి ప్రజలందరికీ కూడా మనకి ఇది కూడా ఏదైతే చెరువు ఉందో, వాటర్ ట్యాంక్ ఉందో, మరి దీని ద్వారా కూడా మరి మంచి త్రాగునీరు ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం. ప్రజలందరూ కూడా ఎక్కడ డిస్టర్బ్ అవ్వాల్సిన పని లేదు. త్రాగునీరు లేని చోట్ల కూడా మున్సిపాలిటీ నుంచి వాటర్ ట్యాంకులతో మేము త్రాగునీరు పంపించాం. ఈ వారం రోజులు కూడా ఒక రెండు రోజుల్లో మీ అందరికీ కూడా ప్రజలందరికీ కూడా అన్ని వార్డులోనూ కూడా ఒక మంచినీరు మరి ఆలం కూడా అన్ని కూడా ఏర్పాటు చేస్తున్నారు ఇక్కడ. మరి ఫిల్టరేషన్ విధానం కూడా దాన్ని కూడా ఆలం ద్వారా కూడా ఫిల్టరేషన్ అవుతూ ఆ మంచి త్రాగునీరు మీ అందరికీ కూడా వచ్చే విధంగా మేము చేస్తున్నాం. ప్రజలందరూ కూడా మీరు అనుకున్న క్వాంటిటీ ప్రకారమే మీకు ఎంతైతే మరి గతంలో వచ్చిందో అదే అదే రీతిలో కూడా వాటర్ అంతా వస్తుంది కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలి ఉపయోగించుకోవాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ రోజున గతంలో ఏ రకంగా ఇచ్చామో త్రా డ్రింకింగ్ వాటర్ అదే విధంగా కూడా ప్రతి వార్డులో కూడా మరి ప్రజలందరూ కూడా అదే విధంగా వాటర్ అందరికీ ఇప్పించే విధంగా మేము సహాయ సహకారాలు.
ఫార్ములా ఈ కార్ రేసు కేసులో రెండోసారి ఏసీబీ విచారణకు హాజరయ్యే ముందు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కల్వకుంట్ల తారక రామారావు కీలక వ్యాఖ్యలు చేశారు. డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా పెట్టిన అక్రమ కేసు ఇదని, ఇలాంటి కేసులో జైలుకు వెళ్లేందుకు కూడా తను సిద్ధమని సోమవారం తెలంగాణ భవన్ వద్ద ఆయన ప్రకటించారు. పైశాచిక ఆనందం పొందేందుకు మాత్రమే నా పైన కేసులు పెడుతున్నారు. ఆరు నెలలుగా విచారించి ఏం తేల్చారు? ఫార్ములా ఈ రేస్ కేసులో అరెస్టు చేస్తారని నాకు ముందే తెలుసు. అరెస్టు చేసినా కూడా నేను భయపడను, వెనక్కి తగ్గం, జైలుకు వెళ్లేందుకు కూడా సిద్ధం. నాకు జైలు కొత్తేమీ కాదు. తెలంగాణ కోసం అనేక సార్లు జైలుకు వెళ్ళిన వ్యక్తిని నేను. ఫార్ములా ఈ రేసు అంశం నాలుగు గోడల మధ్య నన్ను విచారించడం కాదు, అసెంబ్లీ సాక్షిగా నాలుగు కోట్ల ప్రజల ముందు చర్చిద్దామని నేను చెబుతున్నా. చర్చించే దమ్ము ధైర్యం లేక రేవంత్ రెడ్డి పారిపోయారు. రేవంత్ కు ఇదే నా సవాల్. లై డిటెక్టర్ కేసు కూడా నేను సిద్ధమే అని కేటీఆర్ అన్నారు.
మరోసారి పిలవడం, మూడు సార్లు కాదు ముప్పై సార్లు పిలిచినా విచారణకు సహకరిస్తాం. మా మీద కేసులు బనాయించి మమ్మల్ని ఇబ్బంది పెట్టి కమిషన్లు వేసి మమ్మల్ని ఏదో ఇబ్బంది పెట్టినంత మాత్రాన, వేధించినంత మాత్రాన ప్రజల తరపున ప్రశ్నించడం బంద్ చేస్తామనుకుంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క అవివేకం, అజ్ఞానం అవుతుంది తప్ప ఇంకోటి కానే కాదు. పెద్దలు కేసీఆర్ గారిని, పెద్దలు హరీష్ రావు గారిని కాళేశ్వరం కమిషన్ ముందు కూర్చోబెట్టి మీరు పైశాచికానందం పొందొచ్చు. ఇవాళ ఏసీబీ ముందుకి విచారణకు పిలిపించి కొంత మానసికంగా రాక్షసానందం పొందుతూ ఉండవచ్చు, అవసరమైతే అరెస్టు కూడా చేస్తారు కావచ్చు. కానీ ఒకటి పక్కా, తెలంగాణ కోసం గతంలోనే జైలుకు పోయి వచ్చిన వాళ్ళం. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను పెంచే ప్రయత్నంలో భాగంగా హైదరాబాద్ బ్రాండ్ని కాపాడే క్రమంలో తీసుకున్న ఒక నిర్ణయం వల్ల మళ్ళీ జైలుకు పోవాల్సి వచ్చినా భయపడేది లేదు. ఒకసారి కాదు వంద సార్లైనా జైలుకు పోతాం, కానీ వదిలిపెట్టం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీని. మీరిచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు, మీరిచ్చిన దొంగ ఆరు గ్యారంటీలు, మీరిచ్చిన డిక్లరేషన్లు, ఇవాళ మీరు లోకల్ బాడీ ఎన్నికలకు సిద్ధమవుతా ఉన్నారని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారు నిన్ను మొత్తం రాష్ట్రంలోని బీసీ వర్గాల ప్రజలందరూ గమనిస్తున్నారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తాం అని కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పి మోసం చేసి ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికలకు మరి రిజర్వేషన్ ఇవ్వకుండానే పోతున్న వైనాన్ని కూడా బీసీలు గమనిస్తూ ఉన్నారు. రైతు బంధు పేరిట ఎలక్షన్ బంధుగా మార్చి ఎలక్షన్లు వచ్చినప్పుడు మాత్రమే రైతు బంధు వేస్తున్న విషయాన్ని రైతులు గమనిస్తున్నారు. నెలకు రెండు వేల ఐదు వందలు ఎగ్గొట్టిన విషయాన్ని ఈ రాష్ట్రంలోని మహిళలు గమనిస్తూ ఉన్నారు. రెండు లక్షల ఉద్యోగాలని చెప్పి నువ్వు చేసిన మోసాన్ని ఈరోజు రాష్ట్రంలోని యువత గమనించింది. కాబట్టే నీ దగ్గర చెప్పుకోవడానికి సమాధానం లేదు, చెప్పుకునేందుకు ఏమీ లేదు. కాబట్టి ఏం చేయాలి నువ్వు? ఏదో ఒక డైవర్షన్ మీద, ఏదో ఒక రకంగా ఒక కమిషన్ అని, ఎంక్వైరీ అని, ఏదో జరిగిందని, ఇదిగో పులి అంటే అదిగో తోక అని, నువ్వేమో దున్నపోతు తినిందనగానే నీకు తయారుగా నీ జోడీదారు బీజేపీ రెడీగా ఉన్నాడు. నువ్వు దున్నపోతు తినిందనగానే వాడు దుడ్డని కట్టేయని వాడికి వస్తాడు. మీ ఇద్దరి దొంగ భాగోతం, మీ ఇద్దరి దొంగ నాటకాలు తెలంగాణ ప్రజలకు అర్థమైనాయి. మేము మాత్రం వాళ్ళ పెడితే గిడితే ఒక వ్యక్తినో ఇద్దరు వ్యక్తులనో జైల్లో పెడతావు, కానీ లక్షలాది మంది కేసీఆర్ సైనికులను టచ్ చేసే ధైర్యం నీకు లేదు. తెలంగాణ ప్రజలకు రక్షణ కవచంలాగా ఆనాడు ఉన్నది టీఆర్ఎస్ఏ, ఈరోజు ఉండేది బీఆర్ఎస్ఏ, రేపటికి కూడా స్వీయ రాజకీయ అస్తిత్వమే శ్రీరామ రక్ష అనే విధంగా ముందుకు పోతాం. నువ్వు ఒక్కసారి కాదు వంద సార్లు పిలిచినా వస్తా, వంద సార్లు నిజమే చెప్తా. నువ్వు లై డిటెక్టర్ పరీక్షకు నీకు దమ్ముంటే నువ్వు మగాడివైతే రా, రాష్ట్ర ప్రజలందరూ చూస్తుండగా లై డిటెక్టర్ కూడా రెడీ. నువ్వు ఒక కేసు కాదు ఇంకో వెయ్యి కేసులు పెట్టినా మేము ప్రశ్నించడం బంద్ చేయం, కొట్లాడడం బంద్ చేయం, తెలంగాణ ప్రజల తరపున నిలదీయడం బంద్ చేయం. నువ్వు వేధింపులతో కేసులతో ఏదో సాధిస్తాననుకుంటే నువ్వు సాధించేదేమీ లేదు. అన్నిటికీ తెగించే కొట్లాటకు ముందుకొచ్చినాం, తప్పకుండా అన్ని ఎదుర్కొంటామని చెప్పి మీ అందరికి తెలియజేస్తూ thank you.
ఆర్బీకేలు ఏర్పాటు చేసి విత్తు నుండి విక్రయం వరకు రైతులకు బాసటగా నిలిచింది వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం. పంటలు వేసుకునే సమయంలో రైతాంగానికి చేయూతగా రైతు భరోసా ఇచ్చారు. ఇరవై వేలు రైతులకు ఇస్తామని చెప్పి ఎగనామం పెట్టాడు చంద్రబాబు. నేడు ఐదు నుండి ఆరు రూపాయల వడ్డీకి అప్పులు తెచ్చి రైతులు అప్పుల పాలవుతున్నారు. ఇరవై నాలుగు గంటల్లో ధాన్యం డబ్బులు వేస్తామని ప్రగల్భాలు పలికిన నాదెండ్ల మనోహర్ డబ్బులు ఎక్కడ వేశారో చెప్పాలి. ధాన్యం డబ్బుల కోసం మంత్రి దుర్గేష్ను రైతులు నిలదీస్తున్నారు అని కారుమూరి నాగేశ్వరరావు మాజీ మంత్రి తెలిపారు.
విత్తనాలు కానీ కల్తీ లేనిది, ఎరువులు కల్తీ లేని ఎరువులు అన్ని కూడా మరి ఆర్బీకే ద్వారా రైతులకు అందించి గ్రామంలోనే అందించే కార్యక్రమం చేసిన గొప్ప ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఇవాళ తెలియజేస్తున్నాను. వైఎస్ఆర్ రైతు భరోసా, వైఎస్ఆర్ రైతు భరోసా ఐదేళ్లలో యాభై మూడు లక్షల యాభై ఎనిమిది వేల మంది రైతులకు ముప్పై నాలుగు వేల రెండు వందల మరి కోట్లను నేరుగా బ్యాంక్ ఖాతాలకి జమ చేసిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు. మీరు కూటమికి ఏం చెప్పారయ్యా? మీరు ఎలక్షన్ ముందు ఏ రకంగా మాట్లాడారయ్యా? ఇరవై వేల రూపాయలు వేస్తాం, రైతుల్ని ఆదుకుంటాం, రైతులకు మేలు చేస్తాం అని చెప్పారు. ఏమైనా వేసారా? ఒక్క రూపాయి వేసారా? ఇవాళ రైతులు అల్లాడిపోతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు సరిగ్గా టయానికి క్యాలెండర్ ప్రకారం వాళ్ళకి ఏ రోజున పంటలు వేసుకుంటున్నారు, ఏ రోజున వాళ్ళకి డబ్బులు అవసరం, ఆ సమయానికి డబ్బులు అందించే కార్యక్రమం చేస్తే ఎక్కడా కూడా వడ్డీల బారిన పడకుండా, ఎవరి దగ్గర వడ్డీలు తీసుకోకుండా ఆ డబ్బుని రైతాంగానికి చేయూతగా ఉపయోగించుకుని మన వ్యవసాయం చేసుకుంటాం మొదలెట్టారు. ఇవాళ మీరు ఇరవై వేలు అని చెప్పి మాయ మాటలు, కళ్ళపుల్లి మాటలు చెప్పి ఇవాళ మీరు ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా ఉంటే ఇవాళ రైతులు ఏమైపోతున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు. ఇవాళ ఐదు రూపాయలు ఆరు రూపాయలు వడ్డీకి తీసుకుని రైతులు ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. మీరు చేసిన మోసం కాదా అని ఈ సందర్భంగా అడుగుతున్నాను. సంవత్సరం అయిపోయింది, రెండు పంటలు అయిపోయినాయి, మూడో పంట రెడీ అవుతున్నారు. రైతుకు పెట్టుబడి సాయం ఏదని అడుగుతున్నా నేను. ఒక రూపాయి కూడా రెండు పంటలకి కూడా మీరు వేయకుండా ఎగనామం పెట్టారు రైతుల్ని. అలాగే ఇవాళ రైతుల విషయానికి వచ్చేటప్పటికి కనీసం మీరు అహంభావం, ప్రగల్భాలు, పెద్ద పెద్ద కబుర్లు చెప్పారు మంత్రి గారు నాదెండ్ల మనోహర్ గారు, ఇరవై నాలుగు గంటల్లో మేము డబ్బులు వేస్తామని. ఎక్కడయ్యా మీ డబ్బులు? ఇవాళ ఏ ఏప్రిల్ ఐదున మీరు డబ్బులు ఆపేస్తే ఇప్పటి వరకు రెండు నెలల దగ్గర దగ్గర అవుతుంది. మీరు డబ్బులు ఎక్కడ ఇవాళ అల్లాడిపోతున్నారు, రోడ్లెక్కి గొడవ చేస్తున్నారు, ధర్నాలు చేస్తున్నారు. మన దుర్గేష్ మంత్రిని కూడా నిలబెట్టి ఆపారు. ఇవాళ మీరు రైతు భరోసా ఇవ్వలేదు కదా, పండించిన పంటకే డబ్బులు కూడా ఇవ్వని పరిస్థితిలో మీరు ఉన్నారంటే రైతుల పట్ల ఏ రకమైన మేలు చేస్తారని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నాను నేను.
ఇవాళ రైతులకి ఇంత అన్యాయం మీరు చేస్తారని నేను అడుగుతున్నాను. నేను ఇదేనా మీ ప్రభుత్వం అని అన్నాను. ఓ పక్క పెట్టుబడి సాయం లేదు, ఓ పక్క రైతులు అమ్ముకున్న ధాన్యానికి గిట్టుబాటు ధర ఎలాగా లేదు. మీరు దళారీ వ్యవస్థని పెంచి పోషిస్తున్నారు కాబట్టి రెండు వందలు మూడు వందల రూపాయలు నాసు లాస్ అయిపోయారు కూడా బస్తాకి. అయినా సరే ఆ డబ్బులైనా సరే ఇస్తారా అంటే ఇప్పుడు వరకు మీరు వాళ్ళకి రెండు నెలల నుంచి ఒక్క రూపాయి ఇవ్వకపోతే ఈ రైతులు పెట్టుబడికి లేక మరి వడ్డీలకు వడ్డీలు తెచ్చుకుని అల్లాడిపోతున్నారని చెప్పి సందర్భంగా నేను నాదెండ్ల మనోహర్ గారికి, డైరెక్ట్ చంద్రబాబు నాయుడు గారికి, అగ్రికల్చర్ మినిస్టర్ లచ్చెన్నాయుడు గారు అచ్చెన్నాయుడు గారిని కూడా నేను నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. నేను ఇదేనా మీ కబుర్లో నేను అడుగుతున్నాను. నేను దాని గురించి ఈనాడు ఏం చేస్తుందని నేను అడుగుతున్నాను. నేను ఇవాళ ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే, డబ్బులు పడకుండా రైతులు అల్లాడిపోతా ఉంటే ఈనాడుకి పేపర్ గుర్తులేదా అని అడుగుతున్నాను నేను. ఇదేనా మీ పేపర్లో రోతరాతలు రాస్తా ఉంటారు?
కలియుగ దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని నిత్యం వేలాది మంది భక్తులు దర్శించుకుంటారు. ఈ క్రమంలో తిరుమల శ్రీవారిని దర్శించుకుంటే సకల పాపాలు హరించిపోతాయని భక్తులు విశ్వసిస్తారు. ఈ తరుణంలో తిరుమల కొండకు చేరుకొని శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి మొక్కులు చెల్లించుకుంటారు. ఇది ఇలా ఉంటే సినీ రాజకీయ ప్రముఖుల సైతం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికే తిరుమల చేరుకుంటారు. తిరుమల శ్రీవారిని పలువురు సినీ ప్రముఖులు దర్శించుకున్నారు. ఈ రోజు తెల్లవారుజామున విఐపి ప్రారంభ విరామ దర్శన సమయంలో నటులు సుమన్ స్వామివారి సేవలో పాల్గొన్నారు. మొదటగా టీటీడీ అధికారులు వారికి ఘన స్వాగతం పలికిన దర్శన ఏర్పాట్లు చేశారు. మొదటగా టీటీడీ అధికారులు వారికి ఘన స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో పండితులు వీరికి ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. కర్నూలు జిల్లాలో చిరుతపులి కలకలం రేపింది. కోసిగి మండల కేంద్రానికి సమీపంలో ఎర్రవంకలో చిరుత ఉన్నట్లు స్థానికులు గుర్తించారు. విషయం తెలుసుకున్న ప్రజలు పెద్ద ఎత్తున పులిని చూసేందుకు అక్కడికి చేరుకున్నారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని చిరుతపులి ఉన్న ప్రాంతం నుండి ప్రజలను దూరంగా పంపించేశారు. చిరుత అనారోగ్యంగా ఉండటంతో పరిగెత్తలేని పరిస్థితిలో ఉన్నట్లు అధికారులు గుర్తించారు. దానిని బంధించేందుకు చర్యలు చేపట్టారు.
నందిగామ మండల పరిధిలోని సోమవారం గ్రామ చెరువు నుండి గత నెలలుగా చెరువు మట్టి తరలింపునకు కొందరు వ్యాపారులు అనుమతి తీసుకున్నామని చెప్పి ఎలాంటి అనుమతి లేకుండా ఓ గ్రామ నాయకుడు వేలాది ట్రాక్టర్లు, టిప్పర్లు తోలి జేబులు నింపుకుంటుంటే అధికారులు కండ్లకు మాత్రం కానరావటం లేదు. ప్రతిరోజు పగలు రాత్రి తేడా లేకుండా చెరువు మట్టిని వేలాది టిప్పర్లు, ట్రాక్టర్లు తరలించినట్లు స్థానికులు ఆరోపిస్తున్నారు. ఇకనైనా అధికారులు నిద్రలేచి మట్టి మాఫియాపై చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రజలు కోరుతున్నారు. ఇవి ఇప్పటివరకు నా బులెటిన్ అప్డేట్స్.